Narsapur నియోజకవర్గం హత్నూర మండలంలో రాష్ట్రంలో గత ఎన్నికల ముందు ఇచ్చిన మాట తప్పని సీఎం కేసీఆర్ రైతులకు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో రైతులకు నలభై ఐదు రోజుల్లో రుణమాఫీ చేస్తున్న కేసీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తూ సంతకం చేసి ప్రకటించడంతో రైతులు సంతోషం వ్యక్తం చేశారు. శుక్రవారం హత్నూర మండల కాసాల గ్రామ తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని సీఎం కేసీఆర్ ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో హత్నూర మండల రైతు సమన్వయ కమిటీ అధ్యక్షులు బుచ్చిరెడ్డి, హత్నూర మండల సర్పంచులు, ఎంపీటీసీలు, టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి అయితే అది ఏంది ఇది చేస్తాను బాగా. అది అయితే బ్యాంకులో ఉన్న వాళ్ళకే సేఫ్టీ. డాక్టర్ రూపులు మాఫీ చేయాలి. ఆ డాక్టర్ రూపులు అయితే అందరికి వస్తుంది. అయ్యో, నేను ఎట్టుకున్నా అక్క. అయ్యో, అయ్యే ఓ మహేష్, నారలేదు.
సరే, పాలాభిషేకం అయితే చేయండి.
వీళ్ళందరూ కలిసి నాటేస్తే లెక్క మరి అలాగే యాడ్ చేస్తారు.
వీళ్ళు నాటేసేది కూడా రావాలి. వీళ్ళు నాకు ఇసందుకు కోసం వాళ్ళు గిట్ల వస్తారు కదా. ఇగో గిట్ల గిట్ల వేస్తే వీళ్ళు కూడా వస్తారు, వాళ్ళు గిట్ల వస్తారు.
రైతు బాంధవుడు, రైతు బాంధవుడు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం
రైతు రుణమాఫీ చేసిన కేసీఆర్ గారి నాయకత్వం, రైతు రుణమాఫీ చేసిన కేసీఆర్ గారి నాయకత్వం, రైతు రుణమాఫీ చేసిన కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తెలంగాణ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు రుణమాఫీ పూర్తి చేయడానికి పూనుకోవడం జరిగింది. ఇంతకు ముందు నుంచే విడతల వారీగా చేస్తున్నారు. మిగతాది కూడా పంతొమ్మిది వేల కోట్లు ఇప్పుడు పూర్తి చేయడానికి పూనుకున్నారు. ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి తెలంగాణ వచ్చి తెలంగాణ సాధించి తెలంగాణ రైతుల కోసం పోరాటం చేసి ఇప్పటి వరకు కరెంట్ ఇచ్చి ఇచ్చి ఇప్పుడు రైతు రుణమాఫీ కూడా చేసి రైతు పక్షపాతం అనిపించుకుంటూ రైతులు ప్రతి ఒక్కరు ఆశీస్సులు మీ ఎంబడి ఉంటాయి. ఎప్పుడు రైతు పక్షపాతమే ఉండాలి. మా పంటలు కొంటారు, మా కరెంట్ ఇస్తుర్రు, మాకు నీళ్లు ఇస్తుర్రు, ఈరోజు రుణమాఫీ కూడా చేస్తుర్రు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించినటువంటి మన ముఖ్యమంత్రి గారు రైతులకు ఇచ్చినటువంటి మాట ఏదైతుందో నూటికి నూరు శాతం ఈరోజు నిలబెట్టుకోవడం జరుగుతుంది. స్వరాష్ట్రం వచ్చిన తర్వాత రైతులకు రైతు బంధు, రైతు బీమా, నీళ్లు, మళ్ళా విద్యుత్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి ఇక పండిన పంటను కూడా కొని రైతులకు సకాలంలో పైసలు చెల్లిస్తున్నటువంటి వ్యక్తి మన గౌరవనీయులు కేసీఆర్ గారు. ఈ రోజులు రైతులు మంచిగా వ్యవసాయం చేసుకుంటున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఈ రోజు నాట్లేస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఈ రోజు మన దగ్గర పత్తిల కలుపులు కలుస్తున్నారు. ఈ రోజు గతంలో మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వ్యవసాయం ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉన్నదో రైతులందరికీ అర్థమవుతుంది. ఈ రోజు కాంగ్రెస్ నాయకులు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో బట్టగాల్చి పేయి మీద వేసినట్టు ఈ రోజు వేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరిని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇంతవరకు దాకా రుణమాఫీ చేయలేదని ఒక లోటు ఉండే, అది కూడా ఈరోజు కేసీఆర్ పూర్తి చేసిండు. ఏదైతే ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో ఏ విషయాలైతే మేనిఫెస్టోలో పెట్టిండో ఆ విషయాలను నూటికి నూరు శాతం ఈరోజు పూర్తి చేయడం జరిగింది. ఏదో ఒకటి చిన్న చిన్న పొరపాట్లను తీసుకొని ఈరోజు కేసీఆర్ గారి మీద, కేసీఆర్ కుటుంబం మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, ఈరోజు ఎవరి ఆటలు చెల్లవు. రాబోయే రోజుల్లో మూడోసారి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునేది కూడా కేసీఆర్ అని చెప్తూ ఈరోజు రైతులందరూ సంతోషంతో ఉన్నారు. రైతుల తరపున కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. జై కేసీఆర్.
రైతు రుణమాఫీ చేసిన కేసీఆర్ గారి నాయకత్వం.
స్వరాష్ట్రం వచ్చిన తర్వాత రైతులకు రైతు బంధు, రైతు బీమా, నీళ్లు, మళ్ళా విద్యుత్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి ఇక పండిన పంటను కూడా కొని రైతులకు సకాలంలో పైసలు చెల్లిస్తున్నటువంటి వ్యక్తి మన గౌరవనీయులు కేసీఆర్ గారు. ఈ రోజులు రైతులు మంచిగా వ్యవసాయం చేసుకుంటున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఈ రోజు నాట్లేస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఈ రోజు మన దగ్గర పత్తిల కలుపులు కలుస్తున్నారు. ఈ రోజు గతంలో మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వ్యవసాయం ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉన్నదో రైతులందరికీ అర్థమవుతుంది. ఈ రోజు కాంగ్రెస్ నాయకులు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో బట్టగాల్చి పెయి మీద వేసినట్టు ఈ రోజు వేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరిని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇంతవరకు దాకా రుణమాఫీ చేయలేదని ఒక లోటు ఉండే, అది కూడా ఈరోజు కేసీఆర్ పూర్తి చేసిండు. ఏదైతే ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో ఏ ఏ విషయాలైతే మేనిఫెస్టోలో పెట్టిండో ఆ విషయాలను నూటికి నూరు శాతం ఈరోజు పూర్తి చేయడం జరిగింది. ఏదో ఒకటి చిన్న చిన్న పొరపాట్లను తీసుకొని ఈరోజు కేసీఆర్ గారి మీద, కేసీఆర్ కుటుంబం మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, ఈరోజు ఎవరి ఆటలు చెల్లవు. రాబోయే రోజుల్లో మూడోసారి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునేది కూడా కేసీఆర్ అని చెప్తూ ఈరోజు రైతులందరూ సంతోషంతో ఉన్నారు. రైతుల తరపున కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై కేసీఆర్.
తెలంగాణ ప్రభుత్వం మన ముఖ్యమంత్రికి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు రుణమాఫీ పూర్తి చేయడానికి పూనుకోవడం జరిగింది. ఇంతకు ముందు నుంచే విడతల వారీగా చేస్తున్నారు. మిగతాది కూడా పంతొమ్మిది వేల కోట్లు ఇప్పుడు పూర్తి చేయడానికి పూనుకున్నారు. ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి తెలంగాణ వచ్చి తెలంగాణ సాధించి తెలంగాణ రైతుల కోసం పోరాటం చేసి ఇప్పటి వరకు కరెంట్ ఇచ్చి ఇచ్చి ఇప్పుడు రైతు రుణమాఫీ కూడా చేసి రైతు పక్షపాతం అనిపించుకుంటూ రైతులు ప్రతి ఒక్కరు ఆశీస్సులు మీ ఎంబడి ఉంటాయి. ఎప్పుడు రైతు పక్షపాతమే ఉండాలి. మా పంటలు కొంటారు, మా కరెంట్ ఇస్తుర్రు, మాకు నీళ్లు ఇస్తుర్రు, ఈరోజు రుణమాఫీ కూడా చేస్తుర్రు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించినటువంటి మన ముఖ్యమంత్రి గారు రైతులకు ఇచ్చినటువంటి మాట ఏదైతుందో నూటికి నూరు శాతం
కేసీఆర్ నాయకత్వం, మదన్ రెడ్డి గారి నాయకత్వం, రైతు బాంధవుడు, జై తెలంగాణ.
ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు రైతుల విషయంలో ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో భాగంగా రైతుకు లక్ష రూపాయల వరకు రుణం మాఫీ చేస్తానని చెప్పి ఏదైతే మాట చెప్పిండో ఆ మాట నిలబెట్టుకోనికి ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి పంతొమ్మిది వేల కోట్ల రుణమాఫీ ఈరోజు రద్దు చేయడం జరుగుతుంది. ఇట్టి డబ్బులు నలభై ఐదు రోజులలో పూర్తిగా రైతుల ఖాతాలలో పడతాయి. వాళ్ళు యథావిధిగా లోన్లు తీసుకునేది ఉంటే మళ్ళా లోన్లు తీసుకోవచ్చు, రిన్వాల్ చేసుకునేవంటే రిన్వాల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు కేసీఆర్ అనుకున్న మాట నిలబెట్టి యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రం లేనటువంటి అభివృద్ధి ఈ రోజు రైతులకు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, నీళ్లు కానీ, కరెంట్ ఇరవై నాలుగు గంటలు కానీ, ఈ రైతు పండించిన పంటలు కొనే వరకు కూడా ఈరోజు కేసీఆర్ గారు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉండి రైతుల తరఫున కేసీఆర్కు ఆ భగవంతుడు ఇంకా ఆయుర ఆరోగ్యాలు మంచిగించి రాబోయే రోజుల్లో ఇంకా రైతులు ఒకరి దగ్గరికి రుణానికి పోకుండా పూర్తిగా వాళ్ళే ఇతరులకు అప్పులిచ్చే విధంగా రైతులను తీర్చిది ఆశాభావంతో ఈ రోజు రైతులందరి ముఖాల్లో సంతోషం కనబడుతుంది. అందుకనే ఈరోజు కేసీఆర్ గారికి రైతుల పక్షాన మేమందరము వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
అట్లా అట్లా వెనకరా వెనకరా
వస్తలేదా? జూమ్ కొట్టుకో.